కాంగ్రెస్ కోసం, రేవంత్ రెడ్డి కోసం పరితపించే వాళ్ళు చూడాల్సినటువంటి వార్త ఇక్కడ చూడుర్రిగో. ఇది వచ్చేసి చుక్క నీరు లేనటువంటి నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండలం బొమ్మరాసిపల్లి, ఊర్కొండ మండలం బొమ్మరాసిపల్లిలో ఇక ఎండిపోయినటువంటి చెరువు, ఒక్క సుక్క నీరు లేవు ఇలా. దీంతో పాటు ఇక్కడ పక్కనే ఈ ఎండిపోయినటువంటి పొలాలు, ఇగో పొలాలు కూడా ఎండిపోయినాయి. కల్వకుర్తి మండలంలో, నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలంలో ఎండిపోయినటువంటి పొలాలు, ఎండిపోయిన పొలాల్లో ఇక పశువులను మేపుతున్నారు, పశువులను మేపుతున్నటువంటి విజువల్స్. ఇక ఎలికట్ట గ్రామంలో రైతులు వదిలివేసినటువంటి వరి పొలంలో మేస్తున్నటువంటి పశువులు చూసినారా? ఇట్లా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎండిపోయిన చెరువు, పశువులు మేసేటువంటి పొలాలు, నీళ్లు లేక ఎప్పుడు కూడా ఎండిపోలేదట, ఈ రకంగా ఎండిపోయింది. ఇక్కడ ఒక రైతు ఆవేదన కూడా వ్యక్తం చేసిండు. ఆయన ఏం మాట్లాడిండో చూడ్రి. పంట చేతికి రావడం కష్టమే అయిపోయింది, పంట చేతికి రావడం కష్టమే అయిపోయింది. మా ఊరి చెరువు కింద 10 ఎకరాలు, 4 బోర్ల కింద 10 ఎకరాలు వరి సాగు చేశా. ఆయన ఊరు చెరువు కింద 10 ఎకరాలు వేసిండట. ఆ బోర్లను ఉద్దేశించి కూడా 10 ఎకరాలు నాటేసిండట. వేస్తే ఏటా ఏప్రిల్ చివరి వరకు కల్వకుర్తి ఎత్తిపోతల కాలువ కింద నీళ్లు వచ్చేవి. ఈ ఏడాది జనవరిలోనే ఇక ఆపేశారు. పంట చేతికి రావడం కష్టంగా మారింది. ఇంకో నెల ఎలా గడుస్తుందో నన్న బెంగ పెట్టుకున్నాడు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రకంగా మారిపోయింది రైతుల బాధ ఇట్లా అయిపోయింది. మరో 30%, ఇది మొదటి పేజీలో ఉందంట వార్త, మొదటి పేజీలో పూర్తిగా ఉంది. మొదటి పేజీలో ఎండిపోయిన చెరువులు, ఇది అదే అనుకుంటా. ఇక పూర్తిగా ఎండిపోయిన ఈ చెరువు యాదాద్రి భువనగిరి జిల్లా ఇక మోత్కూరు మండలం అంజనీపురం గ్రామంలోనిది. ఇక నాట్ల సమయంలో నీరు ఉండటంతో దీని కింద ఆయకట్టు రైతులు 100 ఎకరాలు వరి సాగు చేశారు. ప్రస్తుతం పంటను కాపాడుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు. నాట్లేసేటప్పుడు చెరువులో నీళ్లు ఉన్నాయట. నాట్లు చేతికొచ్చి ఇక పూర్తిగా పొట్టకొచ్చే సమయంలో ఆయనతో నీళ్లు ఎగబెట్టిన ఎగనామం పెట్టింది. ఎగనామం పెడితే ఇక పరిస్థితికి ఇట్లా అయిపోయింది. అడుగంటిన ఆశలు. రాష్ట్రంలో 50% చెరువుల్లో కానరాని నీటి జాడలు. ఇక పంటలు కాపాడుకునేందుకు రైతుల తంటాలు. ఇక ప్రాజెక్టు కాలువల నుంచి రానటువంటి జలాలు. రాష్ట్రంలో చెరువులు ఎండిపోతున్నాయి. వర్షాభావానికి తోడు ఇక ప్రాజెక్టుల్లో నీరు లేకపోవడంతో ఇక కాలువలకు వదలడం లేదు. ఇక దీంతో కొన్ని తాటాకులు నెర్రెలు బారుతున్నాయి. ఇక బోర్ల కింద సాగు చేసే రైతులు కూడా చివరి తడికి ఇక తంటాలు పడుతున్నారు. ఇక చెరువుల్లో జలకల ఉంటేనే బోర్లలో నీరు ఉంటుంది. చెరువులల్లో నీళ్లు ఉంటేనే ఇక బోర్లల్లో నీళ్లు ఉంటాయి. అసలు చెరువుల్లోనే నీళ్లు గతిలేవు, ఇక బోర్లల్లో నీళ్ళు ఉంటాయి. రాష్ట్రంలో మొత్తం 34,000కు పైగా నీటి వనరులు ఉన్నాయి.
34,000కు పైగా నీటి వనరులు ఉన్నాయి. 50% ఇక తటాకాలు పూర్తిగా ఎండిపోయాయి. 30% చెరువుల్లో అక్కడక్కడ గుంతల్లో తప్ప నీళ్లు లేవు. ఇక కేవలం 20% చెరువుల్లోనే కొంతమేర జలం ఉంది. వచ్చే 3 నెలలు ఇక పశువులకు తాగునీరు లభించడం కూడా కష్టంగానే మారిపోతుంది. అక్కడక్కడ కొన్ని చెరువులలో నీళ్లున్నాయి. మొత్తానికి 20% చెరువులలో నీళ్లున్నాయి. అది గుంతలలోనో అక్కడ ఇక్కడనో ఆగిపోయిన నీళ్లు. ఈ ఇంత అవి కూడా ఎండిపోయినాయి అనుకో, ఎండాకాలం మొత్తం పశువులకు కూడా తాగడానికి నీళ్ళు లేనటువంటి పరిస్థితి. కృష్ణా పరివాహకంలో ఈ ఏడాది కృష్ణా పరివాహకంలో వర్షాలు తక్కువగా కురిశాయి. ఉమ్మడి మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ జిల్లాల్లో చెరువుల్లోకి పెద్దగా నీరు చేరలేదు. ఈ జిల్లాలో ఇక ఇది అబద్ధం, అసలు ఇది అబద్ధం. వర్షాలు పడలేకపోవడం కాదు కానీ నీళ్లు మరి రేవంత్ రెడ్డి పరిపాలనలో ఇట్లా అయిపోయింది. ఈ రైతు చెప్పిండు కదా, ఎప్పుడు కానీ నీళ్లు ఉండే ఈసారి నీళ్ళు ఇడవలేదని చెప్పిండు. ఇది కథ. ఇక గోదావరి పరివాహకంలో భారీ వర్షాలు నమోదు అయినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో కురవలేదు. ఇక తొలి నాళ్లల్లో వర్షాలు లేకపోవడంతో పాటు వానాకాలం పంట చివరి తడికి బోర్లపై ఆధారపడాల్సి వచ్చింది. యాసంగికి వచ్చేసరికి రైతులు చాలా ప్రాంతాల్లో ఇక ఎద్దడి ఎదుర్కొంటున్నారు. 21,000 చెరువుల్లో ఈ ఏడాది 15,000 చెరువులు మత్తడి పోశాయి. ప్రస్తుతం 30% చెరువుల్లో మాత్రమే కొంతమేర నీళ్లు ఉన్నాయి. ఏదేమైనా ఈ బాధ, ఈ తిప్పలు ఇదంతా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదేనండి.